Hi, hello, welcome back to our channel. ఈరోజు మనం ఒక లేటెస్ట్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం ప్రభుత్వం జాగ్రత్తలు, యాప్లో ఇల్లు నమోదైన బిల్లు. అంటే ఇందిరమ్మ ఇళ్లకు మరి రాష్ట్ర ప్రభుత్వం ఒక యాప్ని అయితే తీసుకొచ్చింది. ఆ యాప్ ఏంటంటే మరి ఇల్లు ఎంతవరకు అవుతుంది, వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ కరెక్ట్గా ఫాలో అవుతున్నారా లేదా, ఇంకా మరి వాళ్ళు ఏవైతే మీకు ఇచ్చారో ఆ ఇంటికి సంబంధించిన కొలతలు కావచ్చు, ఇంకా ముగ్గు పోసే విధానము, వాళ్ళు ఇచ్చినటువంటి రూమ్ ప్లానింగు, వీటన్నిటిని ఏదైతే ఇచ్చారో అదే ప్లాన్ ప్రకారం మీరు కడుతున్నారా లేదా, మరి దీని అన్నింటినీ పరిశీలించడానికి కోసం అయితే ఒక యాప్ని అయితే ప్రవేశపెట్టినారు మన ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం. మరి ఏ విధంగా వారి ఈ యాప్లో అప్లోడ్ చేయాలి, మరి అక్కడ ఉన్నటువంటి ప్రతిదీ కూడా ఇల్లు ఎప్పుడు ఎంతవరకు రెడీ అవుతుంది, ఎట్లా రెడీ అవుతుంది అనేది ప్రతిదీ కూడా ఫోటోలు తీసి అక్కడ పెడుతుంటేనే మీకు బిల్లులు వస్తాయి అనేటువంటి విధానంగా మరి చెప్తా ఉన్నారు. దీని గురించి మనం పూర్తి వివరంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఎవరికైనా తెలియని వారికి ఉంటే ఈ వీడియోను షేర్ చేయండి. ఇంకా మీరు దీని గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మీరు మొత్తం పూర్తిగా చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందు యాప్లో ఇల్లును నమోదు చేసుకుంటేనే ఆ తర్వాత బిల్లులు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చాలా జాగ్రత్తలు తీసుకుంటుంది. ఇళ్ల నిర్మాణాలు, బిల్లులు చెల్లింపులో ఎలాంటి అక్రమాలు జరగకుండా ఉండేందుకు పకడ్బందీగా చర్యలు చేపడుతోంది. ఇల్లు మంజూరైన లబ్ధిదారులు తప్పనిసరిగా 400 చదరపు అడుగుల విస్తీర్ణం, అంతకన్నా ఎక్కువ విస్తీర్ణంలో ఇళ్లను నిర్మించాల్సిందే. ఇల్లు నిర్మించుకుంటేనే బిల్లులు చెల్లిస్తారు. గతంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాల్లో అవకతవకలు జరిగాయనే ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అక్రమాలకు తావులేకుండా చూస్తోంది. ఇందుకు ప్రత్యేకంగా ఒక యాప్ను సైతం అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇక మరి ఈ యొక్క ఇల్లు నిర్మాణాన్ని అవకతవకలు కూడా జరగకుండా, ఎక్కడ కూడా మరి ఎలాంటి ఇబ్బందులు కాకుండా వీటిని పరిశీలనలోకి తీసుకొని ఒక యాప్ను అయితే నిర్మాణం చేసినారు. ఆ యాప్ను మరి అందరికీ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం మరి ప్రవేశపెట్టినారు. వారు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా పకడ్బందీగా మరి వారి కోసం ఏదైతే గవర్నమెంట్ మరి చెప్తా ఉందో 400 చదరపు అడుగులు మించకుండా మరి వారికి దాన్ని ఆ 400 చదరపు అడుగులోనే వారు ఇల్లు నిర్మాణం ఏ విధంగా చేయాలి అనేటువంటి ప్రత్యేకంగా వాళ్ళు అందరి దగ్గరకు వచ్చి చూడలేరు. కాబట్టి మీ యొక్క ఇల్లు కట్టేటువంటి విధానంలో ఆ యాప్లో ప్రతిసారి మీరు అప్లోడ్ చేస్తూ ఉండాలి. ఫోటోలు తీసి ప్రత్యేకంగా ఎక్కడ వరకు అవుతుంది, రోజు రోజు ఎక్కడ వరకు ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతుంది అనేది ఆ యాప్లో పెడుతూ ఉండాలన్నమాట. దశల వారీగా ఫోటోలు అప్లోడ్ చేయండి. అధికారులకు క్షేత్రస్థాయిలో యాప్ ద్వారా ఫోటోలు తీసి అప్లోడ్ చేస్తారు.
ఇంకా అధికారులు మీరు తీయడం కాదండి, అది అధికారులు దగ్గరకు వచ్చి మరి ఇల్లు ఎంతవరకు అవుతుంది, వీటి పరిస్థితి ఏంటి, మరి ఎంతవరకు గోడలు లేచాయి, ఎంతవరకు పునాదులు లేచాయి, ముగ్గు కరెక్ట్ పోసారా లేకపోతే ఇంకా ఏమన్నా వీరు సొంతంగా కట్టుకుంటున్నారా, ఇవన్నీ పరిశీలన జరిగి అధికారులు వచ్చి దగ్గరుండి మరి వాళ్ళు ఫోటోలు తీస్తారు. ఫోటోలు తీసి ఆ యొక్క యాప్లో అప్లోడ్ చేస్తారనమాట. ముగ్గు పోసినప్పుడు తీసిన లొకేషన్కు తర్వాత వివిధ దశలో తీసిన లొకేషన్కు సరిపోలితేనే బిల్లులు చెల్లించే అవకాశం ఉంటుందని అధికారులు చెబుతున్నారు. ఇప్పుడు చాలామంది ముగ్గు ఒక దగ్గర పోస్తారు, ఇల్లు ఒక దగ్గర కడుతుంటారు. తర్వాత ఒక మరి గవర్నమెంట్ ఒక ఏమంటారు, గవర్నమెంట్ మరి వాళ్ళు ఇచ్చినటువంటి కొలతలు వేరుంటే వీళ్ళు కొలతలు సొంతగా కట్టించుకునే విధంగా ఉంటారు. ఇవన్నీ పరిశీలన తీసుకుంటారు అన్నమాట. దీన్ని ఖచ్చితంగా వాళ్ళు అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా దీనిని పరిశీలనలోకి తీసుకొని పరిశీలిస్తూ ఉంటారన్నమాట. ముగ్గు పోసినప్పుడు తీసిన లొకేషన్, తర్వాత వీళ్ళు కట్టే లొకేషన్, అవి రెండు సరిపోవాలి. అప్పుడు సరిపోయినట్టు అక్కడ ఉంటే మీకు మరి ఏదైతే బిల్లు అయితే ఉంటుందో ఆ బిల్లు మీకు శాంక్షన్ అయ్యే అవకాశాలు ఉంటున్నాయని మరి ఈ యొక్క న్యూస్లో చెప్తా ఉన్నారు. ఇప్పటికే గ్రామ పంచాయతీ కార్యదర్శులు ఒక యాప్ ఇవ్వగా వారు ముగ్గు పోసిన ఇళ్లను ఫోటోలు తీసి పంపిస్తున్నారు. ఆల్రెడీ ఇప్పుడు ఈ యొక్క ప్రభుత్వం యొక్క ముందుకే గ్రామ పంచాయతీ వాళ్ళు ఒక యాప్ను ఇచ్చారన్నమాట. ఆ యాప్లో వీళ్ళు ఎవరైతే ఇల్లులు స్టార్ట్ చేస్తున్నారో మరి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ముగ్గు పోసినప్పుడు ఒక ఫోటో, ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతున్నప్పుడు, గోడలు కట్టేటప్పుడు, పునాదులు లేపేటప్పుడు, పిల్లర్స్ పోసేటప్పుడు, ఇట్లా ఈ విధంగా వాళ్ళు ఆల్రెడీ ఇచ్చిన యాప్లోనే మరి అప్లోడ్ చేస్తూ వస్తున్నారని మరి తెలుపుతున్నారు. తాజాగా టెక్నికల్గా ఇల్లు నిర్ణీత కాలం కొలతల ప్రకారం నిర్మిస్తున్నారా లేదా, 400 చదరపు అడుగు విస్తీర్ణం ఉందా లేదా అనే దానిని ధృవీకరించేందుకు ఈ ఇళ్లకు సంబంధించిన అధికారులను ఈ యాప్లను అందుబాటులోకి తెచ్చినట్టు తెలుస్తుంది. అదే మరి ఇందాక చెప్పినట్లు మరి 400 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉందా, లేకపోతే వీరు సొంతగా ఎక్కువ పెంచుకున్నారా, మరి తగ్గించినారా అనేటువంటిది వాళ్ళు పరిశీలనలోకి తీసుకుంటారు. మరి ధృవీకరించేందుకు ఇళ్లను సంబంధించిన అధికారులు ఎవరైతే మరి ప్రభుత్వం నిర్ణయించిందో ఈ యొక్క అధికారులను వాళ్ళు ఖచ్చితంగా మరి పరిశీలన చేస్తారనమాట. ఇల్లు ఏ విధంగా కడుతున్నారు, ఎలా ఉంది, వీళ్ళు కరెక్ట్గా ఇచ్చిన కొలతల ప్రకారమే కడుతున్నారా అనేటువంటి పరిశీలనలోకి తీసుకొని వాళ్ళు పూర్తిగా వాటిని పరిశీలించి ఉన్నతాధికారులకు మరి పంపిస్తూ ఉంటారు. ఎప్పుడు డేటా అప్పుడు వాళ్ళకు పంపిస్తూ ఉంటారు అన్నమాట. అధికారులు పునాది వరకు పూర్తయిన ఇళ్లను పరిశీలించి వాటి కొలతలు తీసుకొని సరిగా ఉంటే ఫోటో అప్లోడ్ చేస్తారు. మళ్ళీ మీరు ఇప్పుడు పోసిన వాటిని వాళ్ళు వెరిఫికేషన్ చేస్తారు. వీళ్ళు కరెక్ట్గా మరి ఇల్లు కడుతున్నారా, ఈ యొక్క ఏదైతే కొలతలు ఇచ్చారో ఆ కొలతల ప్రకారమే మరి కట్టిరా లేదా అని వాళ్ళు స్వయంగా వచ్చి టేప్తో కొలుచుకొని మరి ఇది కరెక్ట్గా మరి ప్రభుత్వం ఏదైతే కొలతలు ఇచ్చిందో ఆ కొలతల ప్రకారమే ఈ యొక్క ఇల్లు పునాదులు ఉన్నాయా, మరి సిమెంట్ మరి ఏమంటారు, అది సున్నం పోసారా, దీనికి ఈ విధంగానే కడుతున్నారా అనేటువంటిది వాళ్ళు ఖచ్చితంగా కొలతలు తీసుకుంటారు. కొలతలు సరిగా సరిపోయినట్లయితే వాళ్ళు దాన్ని ఫోటో తీసుకొని ఆ యాప్లో అప్లోడ్ చేస్తారనమాట. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ దాన్ని మళ్ళీ వాళ్ళు చెప్తారు, మీకు చెప్పినప్పుడు డిస్టర్బ్ అయిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే ఇచ్చినారో వాటి ప్రకారమే మీరు కట్టుకోవడం మంచిది. ఎందుకంటే ఆ కొలతలు మళ్ళీ రాకపోవడం, తర్వాత మీరు కట్టలేకపోవడం, మళ్ళీ తీసేయడం, ఇవన్నీ ప్రాబ్లం అయిపోతాయి, డబల్ డబల్ ఖర్చులు అయిపోతాయి. ఏదైతే ప్రభుత్వం ఇచ్చిందో అది ఏదైతే ప్లాన్ ఉందో అదే ప్లాన్ ప్రకారం మీరు కట్టుకుంటే చాలా మంచిది. ఎందుకంటే మీకు కూడా బిల్లులు త్వరగా శాంక్షన్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. మరి మీరు సొంత ఆలోచనలతో పోయినట్లయితే మరి చాలా ఇబ్బందులకు కావచ్చు అని అనుకుంటున్నా. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చిన దాని ప్రకారం మీరు ఫాలో అయితే మీకు త్వరగా మరి ఆ యొక్క ఏదైతే అమౌంట్ ఉందో అది అమౌంట్ మీ ఖాతాలోకి పంపిస్తామని అయితే అంటున్నారు. గృహ నిర్మాణ శాఖ డిఈలు సూపర్ చెక్ చేసి సరిగా ఉంటేనే బిల్లులు చెల్లింపునకు పంపిస్తారు. మరి గృహ నిర్మాణ శాఖ ఎవరైతే ఉంటారో వాళ్ళు కరెక్ట్గా డిఈలు ఉంటారు కదా, వాళ్ళు సూపర్ చెక్ అనమాట. వీళ్ళు అధికారులు చెక్ చేసినాక కూడా మళ్ళీ ఒకసారి వీళ్ళు ర్యాండమ్గా చెక్ చేస్తారనమాట. సూపర్ చెక్ చేసి అప్పుడు ఇది పర్ఫెక్ట్గా ఉంది, ఇవి ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన ప్లాన్ ప్రకారమే వీళ్ళు కడుతున్నారు, మరి దీని గురించి ఖచ్చితంగా వీళ్ళు కట్టేది కరెక్టే అని వాళ్ళు కనిపించినప్పుడైతే మీకు బిల్లులు త్వరగా శాంక్షన్ అయిపోతాయి. లేదు మీరు సొంతగా కొంచెం తెలివి ఉపయోగించి సొంతగా కట్టుకోవాలని ఎక్స్ట్రా కట్టుకోవాలని చూసినారంటే ఆ బిల్లులు కూడా మీకు రావని అయితే మరి వీళ్ళు చెప్తా ఉన్నారు. నిర్ణీత కొలతల ప్రకారం లేని వాటిని తిరస్కరిస్తారు. ఏవైతే కొలతలు సరిగా లేకుండా మరి పెంచుకోవడం కానీ వీళ్ళు ఇచ్చిన 400 చదరపు అడుగుల కొలతల ప్రకారం ఇచ్చిన దాన్ని మీరు పొడిగించుకోవడము, ఇంకా వేరే విధంగా మోడల్ను వేరే విధంగా కట్టుకోవడము. ఎందుకంటే ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం అయితే 3 రకాలుగా ప్లాన్లు ఇచ్చింది. ఆ 3 రకాల ప్లాన్లు ఏదైనా ఒకటి కట్టుకోవచ్చు అని చెప్పింది. కానీ అలా కాకుండా మీరు సొంత ప్లాన్లతో కట్టుకున్నట్లయితే మీకు బిల్లులు రావని అయితే చెప్తా ఉన్నారు ఈ యొక్క ప్రభుత్వం. లబ్ధిదారులు సరిచేసుకుంటే మళ్ళీ పరిశీలించే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు కట్టినా కూడా ఇప్పటికైనా మళ్ళీ దాన్ని సరిచేసుకొని మళ్ళీ కట్టుకున్నట్లయితే అప్పుడు మీకు పరిశీలనలోకి తీసుకొని దాని గురించి ఆలోచిస్తామని అయితే చెప్తున్నారు. అంత మళ్ళీ మనం పరిశీలనలోకి తీసుకోవడము అవన్నీ అంత గందరగోళం పడే కంటే ఏదైతే మరి ప్రభుత్వం ఇచ్చిన కొలతలు కానీ ప్లానింగ్ కానీ దాని ప్రకారమే మీరు కట్టుకుంటూ వెళ్తే, ఒకవేళ మీరు కట్టుకోవాలనుకుంటే సైడ్కి కట్టుకోవచ్చు, పక్కన కట్టుకోవచ్చు, ప్లేస్ ఉంటే మీరు తర్వాత ఫ్యూచర్లో అయినా కట్టుకోవచ్చు. కానీ ఉన్నదాన్ని మాత్రం ప్రభుత్వం ఏదైతే కొలతలు ఇచ్చారో ప్లానింగ్ ఇచ్చారో దాన్ని బట్టి మీరు ఫాలో అవుతున్నట్లయితే మీకు ఖచ్చితంగా మరి ఈ యొక్క అమౌంట్ అనేది వస్తుందని అయితే చెప్తా ఉన్నారు. అయితే యాప్లో నమోదు తర్వాత లబ్ధిదారులకు మొదటి విడత బిల్లులు చెల్లించనున్నారు.
ఇవన్నీ కూడా మరి యాప్లో ఎప్పుడైతే అప్లోడ్ అవుతాయో సేమ్ మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రతిదీ కూడా మరి వారి ప్రకారమే ఇవన్నీ యాప్లో అప్లోడ్ అవుతాయో అప్పుడు ఈ యొక్క బిల్లులను చెల్లించే అవకాశాలు ఉంటాయని మరి చెప్తా ఉన్నారు. జిల్లాలో ఎంపిక చేసిన గ్రామాల్లో ప్రారంభించిన ఇళ్లను క్షేత్రస్థాయిలో పరిశీలించి యాప్లో అప్లోడ్ అనంతరం అంగీకారం తర్వాతనే బిల్లులు చెల్లింపులు ఉంటాయని యాదాద్రి భువనగిరి జిల్లా నిర్మాణ శాఖ PDL Vijay Singh తెలిపారు. ఇప్పటివరకు వివిధ ప్రాంతాల్లో 22 ఇళ్ల నిర్మాణాలకు పునాది దశలో అప్లోడ్ పూర్తి జరిగిందన్నారు. ఇందుకు సంబంధించిన లబ్ధిదారులకు నేరుగా మొదటి విడత చెల్లింపులను త్వరలో చేపట్టే ఏర్పాట్లు చేస్తామని చెప్పారు. అయితే ఇప్పటివరకు జిల్లాలో ఎంపిక చేసిన గ్రామాల్లో ప్రారంభించిన ఇళ్లను క్షేత్రస్థాయిలో పరిశీలన యాప్లో అప్లోడ్ అనంతరం వీళ్ళు పరిశీలన ఏదైతే యాప్లో అయితే అప్లోడ్ చేశారో వీటన్నిటిని కూడా పరిశీలిస్తూ ఉన్నారన్నమాట అధికారులు. ఇవి పరిశీలించడానికి కొంతమంది ప్రభుత్వం అయితే అవుట్సోర్సింగ్ ఇంజనీర్లను అయితే పెట్టుకుంది. వీళ్ళను త్వరలో పంపించి మరి వీరు కరెక్ట్గా ఉన్న ప్లానింగ్ ప్రకారమే కడుతున్నారా లేదా అని వీళ్ళు ఖచ్చితమైనటువంటి రిపోర్ట్ ఇస్తేనే తర్వాత మీకు ఈ యొక్క అమౌంట్ ఏదైతే ఉందో దశల వారీగా మీకు అమౌంట్ వస్తుంది. లేదనంటే దాన్ని పరిశీలనలో పెట్టి మళ్ళీ దాన్ని హోల్డింగ్లో పెట్టి మరి దాన్ని పరిశీలన ఇస్తాము, తర్వాత చెప్తాము అనేటువంటి విధానంలో ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా సొంత ఆలోచనలకు పోకండి. ఏదైతే ప్రభుత్వం ఇచ్చిందో దాని ప్రకారమే నడిపించండి. మరి ప్రభుత్వం ఎవరైతే మరి తాపి మేస్త్రిను పంపించిందో వాళ్ళ ప్రకారమే, వాళ్ళ ప్లానింగ్ ప్రకారమే కొలతలు కూడా సమానంగా తీసుకోండి, అదే ప్రకారంగా కట్టండి, మీకు త్వరగా అమౌంట్ వస్తుంది. దాన్ని బట్టి మీరు త్వరగా మరి ఇల్లును కూడా మీరు పూర్తి చేసే అవకాశాలు ఉంటుంది. దీన్ని బట్టి మీరు ముందుకు సాగవచ్చు. లేకపోతే ఎక్కడైనా మీరు సొంత ఆలోచనలతో పోయినారంటే మరి దాన్ని బట్టి కూడా మీకు ఏమంటారు బిల్లులు కూడా ఆగిపోవచ్చు. తర్వాత మీరు ఇబ్బందులు పడతారు. అందువల్ల చాలా మరి తర్వాత మళ్ళీ అధికారుల చుట్టూ తిరగడం, వాళ్ళ దగ్గర తిరగడం, ఇవన్నీ అవస్థలు వస్తాయి. కాబట్టి గవర్నమెంట్ ఏదైతే ప్రభుత్వం ఇచ్చిందో ప్లానింగ్ దాని ప్రకారమే కట్టుకుంటే బెస్ట్ అని చెప్తా ఉన్నారు. ఇక మరి ఈ న్యూస్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మరి మనము నెక్స్ట్ వీడియోలో ఇందిరమ్మ ఇల్లు ఇది ఏంటంటే కేవలం మరి L1 వారి కోసమే ఈ యొక్క వీడియో చేశాను. తర్వాత మనకు L2 వారికి ఎక్కడ ఇస్తారో అని ఒక న్యూస్ అయితే ఉంది. మరి హైదరాబాద్ GHMC పరిధిలో ఉన్నటువంటి వారికి ముందుగా ఇస్తామని అయితే చెప్తా ఉన్నారు. మరి దాని గురించి మనం ప్రత్యేకంగా ఇంకొక వీడియో నేను చేస్తాను. అంతవరకు ఉంటా, బాయ్ బాయ్, సెలవు.